హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ఇప్పటిదాకా నేను కుట్టిన బ్లౌజులకు కానీ నేను వేసిన వర్కులకు కానీ బిల్ అనేది ఏ విధంగా వేస్తాననేది మీకు చెప్తానండి. చెప్పడమే కాదు, చూపిస్తాను కూడా. ఇప్పటి వరకు మన ఛానల్లో నేను బిల్లు ఏ విధంగా తీసుకుంటాను కుట్టిన బ్లౌజులకు అనేది నేను చెప్పలేదండి. ఫస్ట్ టైం అనేది చెప్పబోతున్నాను. ఇప్పుడు నేను ఇవి స్టిచ్చింగ్ చేశాను కదా, ఎంత బిల్లు వర్కులకు కావచ్చు, స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులకు కావచ్చు, ఏ విధంగా బిల్లు వేస్తాను అనేది మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫస్ట్ ఈ శారీలోని బ్లౌజు. ఇది ఏం లేదండి, ఇంకా స్టిచ్చింగ్ అయితే కాలేదు, ఓన్లీ వర్క్ రేట్ చెప్తున్నానండి. ఇట్లా ఈ ఈ వేసిన వర్క్ తోటి బ్యాక్ నెక్ అనేది కుట్టాల్సి ఉంది, కానీ ఓన్లీ వర్క్ మాత్రం త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశానండి. ఓన్లీ ఒకటే కదా వర్క్, త్రీ హండ్రెడ్. నెక్స్ట్ ఇదిగోండి, ఈ వర్క్కి అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నానండి. అంటే తీసుకుంటాను, ఫైవ్ హండ్రెడ్కు మాట్లాడాను అనమాట. ఇదిగోండి, ఈ వర్క్ హ్యాండ్స్కి వచ్చి ఈ విధంగా వచ్చింది. ఈ వర్క్ వచ్చి థౌజండ్ రూపీస్ అండి. ఇవి ఇంకా స్టిచ్ చేయలేదు, నేను ఓన్లీ వర్క్ మాత్రమే చెప్తున్నాను. స్టిచ్ చేస్తే మళ్ళీ వేరే ఛార్జ్ ఉండిద్ది. అది థౌజండ్ రూపీస్ వర్క్ అండి. ఇదిగోండి, ఇది ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ మాత్రమే, హ్యాండ్స్ లేవు. ఇది బ్యాక్, ఇదిగోండి ఫ్రంట్. ఏ హ్యాండ్స్ అనేది లేదండి. ఈ వర్క్కి అయితే త్రీ హండ్రెడ్. అదే హ్యాండ్స్ ఉన్నాయి అనుకోండి ఫైవ్ హండ్రెడ్ వరకు తీసుకుంటాను. ఓన్లీ బ్యాక్ ఫ్రంటే కాబట్టి అదొక త్రీ హండ్రెడ్ అనమాట. ఇదిగోండి, టోటలీ ఈ శారీ బ్లౌజ్కి వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్లౌజ్ కాస్ట్ నేను స్టిచ్చింగ్ చేసినందుకు ఫోర్ హండ్రెడ్, అప్పుడు six fifty plus lining seven hundred, sari fall seven fifty. ఈ లేస్ వచ్చేసి లేస్ కాస్ట్ కూడా బాగా పడిందండి, సిక్స్ ఫిఫ్టీ పడింది. అప్పటికి seven fifty, six fifty, eight six. ఈ ఈ శారీ బ్లౌజ్ కాస్ట్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఈ లేసుకు కావచ్చు, lace stitching, falls, blouse piece, lining, stitching అన్నీ కలుపుకొని ఇది మొత్తం ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు ఇది వర్క్ చేయాలి, ఈ బ్లౌజ్ వచ్చేసి వర్క్ చేయాలి. ఇప్పుడు ఈ వర్క్ నేను ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ నైట్ పెట్టేస్తాను వర్క్కి ఫైవ్ హండ్రెడ్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ వర్క్ కూడా చేయాలి. ఈ వర్క్ కూడా ఆంటీ ఏం చెప్పిందంటే ఒక ఫైవ్ హండ్రెడ్లో చేసేయని చెప్పింది. అవి వెంటనే వర్క్ పెడతాను కాబట్టి ఇప్పుడు ఈ బిల్లులో మీకు చూపిస్తున్నానండి. ఇంత మటుకు అయిపోయింది కదా. ఇదిగోండి, కృష్ణ ముకుంద హ్యాండ్స్ పెట్టి కుట్టాను. Star neck, back front star neck, Krishna Mukunda hands with piping threads. ఈ blouse stitching only stitching cost వచ్చి త్రీ ఫిఫ్టీ అండి. లైనింగ్ తోటి ఫోర్ హండ్రెడ్, కొంగులు ఫాల్లో ఒక ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ తీసుకుంటానండి. కానీ టోటల్ బిల్లు మీద టెన్ రూపీస్ తగ్గించే ఇస్తారు. ఇది మొత్తం ఈ శారీ బ్లౌజు స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ శారీ ఈ బ్లౌజు, ఈ శారీ ఈ బ్లౌజు, లైనింగ్లు ఫాల్స్ స్టిచ్చింగ్, అంటే fall fall stitching, lining blouse stitching, boat necks, puff hands అండి. ఈ రెండు చీరలకు వచ్చి థౌజండ్ రూపీస్ అయితే కస్టమర్కి నేను చెప్పానండి. ఈ తీసుకో వెళ్ళేటప్పుడు థౌజండ్ రూపీస్ పే చేసి తీసుకొని వెళ్తారు. ఈ ఈ రెండు ఒక కస్టమర్ అన్నమాట. నెక్స్ట్ ఇదండి ఈ శారీ. ఈ శారీకి ఈ వర్క్ చేశాను. సేమ్ ఇదే వర్క్ ఇందాక చూపించాను, థౌజండ్ రూపీస్ చెప్పాను కదండి. ఈ బ్లౌజ్కి వచ్చి హ్యాండ్స్ లేదనమాట, only back front work, lining plus sari fall, blouse stitching, ఇవన్నీ కలుపుకొని ట్వెల్వ్ హండ్రెడ్ అండి. అంటే వర్క్కి, స్టిచ్చింగ్కు, లైనింగ్కు, ఫాల్కు అన్ని టోటల్ బిల్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ ఈ శారీకి. నెక్స్ట్ ఇవైతే ఇంకా కుట్టలేదు కదా ఫ్రెండ్స్, ఇవైతే కుట్టలేదు, ఇవైతే నేను యాడ్ చేయట్లేదండి బిల్లులో, ఎందుకంటే అది ఇంకా వర్క్ ఎంత రేట్లో వర్క్ అనేది మాట్లాడుకోలేదు. ఇచ్చారు ఆ వర్క్ సెలెక్ట్ చేసి నాకు ఫోన్కి వాట్సాప్ చేస్తారనమాట, దాని ప్రకారం రేట్ చెప్పి వర్క్ అనేది చేసేస్తాను. అందుకని ఇవేమి నేను కలపట్లేదండి. ఇవైతే ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజు పలక మేడ బుట్ట చేతులండి, ఆ ఫాల్స్ లైనింగ్, అలాగే blouse piece stitching. Blouse piece వచ్చేసి టూ హండ్రెడ్ అండి, అలాగే స్టిచ్చింగ్ వచ్చేసి two fifty, four fifty lining తోటి five hundred, falls five fifty rupees అండి ఇది.
నెక్స్ట్ ఈ రెండు బ్లౌజ్ పీసులు అక్కనే తీసుకొచ్చిందండి. లైనింగ్లు కూడా అక్కనే ఇచ్చింది. Two hundred two hundred four hundred ఈ రెండు. పోతే ఇదిగోండి ఈ శారీ ఇలా హార్ట్ సింబల్ పెట్టాను కదండి. హార్ట్ సింబల్ పెట్టి హ్యాండ్స్కి అయితే పఫ్ పఫ్ చేతులు పెట్టాను. శారీ ఫాల్స్ వేసాను. ఈ లైనింగ్ కూడా అక్క ఇచ్చిందండి. ఓన్లీ స్టిచ్చింగ్ అను శారీ ఫాల్స్. దీనికి వచ్చేసి టూ ఫిఫ్టీ బ్లౌజ్కి, ఫాల్స్ ఒక ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ అండి. ఇంకా ఎక్స్ట్రా లేసులు అలాంటివి ఏం లేదు కదా, ఓన్లీ షేప్ ఇచ్చి ఎల్బో హ్యాండ్స్ పెట్టాను కాబట్టి టూ ఫిఫ్టీ, శారీ ఫాల్స్ తోటి త్రీ హండ్రెడ్. నెక్స్ట్ ఇదిగోండి ఈ లైనింగ్ కూడా అక్కనే ఇచ్చింది. నాది స్టిచ్చింగ్ శారీ ఫాల్స్ అనమాట. శారీ ఫాల్స్ ఫాల్స్ వచ్చి ఫిఫ్టీ రూపీస్. ఈ బ్లౌజ్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎందుకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటే పఫ్ చేతులు with piping, star neck piping, కొంచెం ఈ డోరీలు ఇలా పెట్టినందుకైతే ఏం తీసుకోనిలేండి, ఓన్లీ ఈ టైం తీసుకుంటుంది, టైం టేకింగ్ ఎక్కువ కాబట్టి త్రీ ఫిఫ్టీ రూపీస్ బ్లౌజ్కి, కొంగుల ఫాల్స్ తోటి ఫోర్ హండ్రెడ్. ఇదిగోండి ఈ శారీ మీదకి కట్ వర్క్ బ్లౌజ్ కదా, ఇదిగోండి కట్ వర్క్. ఈ కట్ వర్క్ బ్లౌజ్ కుట్టే టైంలో టూ బ్లౌజెస్ ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఈ తిప్పటం అనేది చాలా టైం అనేది తీసుకుంటది. Front cut work, back cut work, front కూడా వి షేప్ కట్ వర్క్ అనమాట. హ్యాండ్స్ అయితే నార్మలేనండి. ఈ బ్లౌజ్ కూడా ఈ శారీకి శారీ ఫాల్స్ కి ప్లస్ బ్లౌజ్ లైనింగ్ అక్క ఇచ్చింది. ఇది దీనికి కూడా ఫోర్ హండ్రెడ్ అండి. నేను తీసుకునే మనీ అయితే ఇలా ఉండిద్దండి. లైనింగ్ బ్లౌజ్కి టూ హండ్రెడ్ తీసుకుంటాను, సాదా బ్లౌజ్కి హండ్రెడ్ తీసుకుంటాను. బోట్ నెక్ బ్లౌజెస్ వచ్చి త్రీ హండ్రెడ్ నుంచి four hundred above five hundred దాకా కూడా తీసుకుంటానండి. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటాను. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే త్రీ హండ్రెడ్ తీసుకుంటాను. అలాగే లాంగ్ ఫ్రాక్స్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తానండి. కొంగులు ఫాల్స్లు వేస్తే సిక్స్టీ రూపీస్, వాళ్ళు ఫాల్ తెచ్చుకుంటే ఫార్టీ రూపీస్, ఈ విధంగా అయితే ఛార్జ్ చేస్తాను. ఒక పంజాబీ డ్రెస్ కుడితే మూడు వందల యాభై నాలుగు వందలు తీసుకుంటానండి. నేను కుట్టే బట్టలకి రేట్లు ఒక అమ్మాయి వాట్సాప్లో డైలీ అడుగుతుంది అనమాట, కుట్టిన బట్టలకి ఎంత ఛార్జ్ చేయాలో తెలియట్లేదు అక్క అని. నేనైతే ఈ విధంగా ఛార్జ్ చేస్తానండి. ఒక బుట్ట చేతులు పెట్టాను అనుకోండి ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ, లేదా థ్రెడ్ పైపింగ్ వేసాను అనుకోండి ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ, లేదా డిజైన్ నెక్కులు పెట్టానంటే ఆ డిజైన్లు బట్టి ఈ విధంగా అయితే తీసుకుంటానండి. ఇప్పుడు నేను కుట్టిన వాటికి ఈ బిల్ అయితే వేసాను కదా, ఇది టోటల్ చేసి ఒకసారి చెప్తానండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి టోటల్ చేశాను, తొమ్మిది వేల రెండు వందలు అయిందండి. ఇందులో కొన్ని ఫాల్సులకి మనీ అనేది పక్కకి వెళ్ళిపోతుంది, అలాగే కొన్ని లైనింగ్లకి అనేది పక్కకి వెళ్ళిపోతుంది మనీ. ఉక్సులు కాజాలకి వేసిన వాళ్ళకి కొన్ని వెళ్తాయండి. ఫైనల్ గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటిదంటే, మొన్న నాకు ఫీవర్ వస్తే దగ్గర దగ్గర పదివేల రూపాయలు అయిపోయినాయి అండి. హాస్పిటల్కి తిరుగుతానే ఉన్నాము, ఆ డే బై డే వెళ్తానే ఉన్నాము, ఇంజక్షన్లు మందులు ఇవన్నీ కలుపుకొని పదివేలు అయినాయి. ఆ ఇటు సంపాదించింది అటు ఖర్చు పెట్టింది, నాకేం మిగిలినాయి ఫ్రెండ్స్, నాకైతే ఏం మిగలలేదు. అంటే ఇప్పుడు వీళ్ళు ఇంకా ఇయ్యలేదులేండి డబ్బులు, కానీ ఆల్రెడీ మా చేతి అనేది ఖర్చు పెట్టుకొని ఉన్నాం కదా, వీళ్ళు ఇస్తే ఏమైందంటే అటు కట్టుకోవటం అయ్యిద్ది. ఇట్లా ఉందండి నా పరిస్థితి. బిల్లు ఇటు సంపాదించింది అటు ఖర్చు పెట్టింది సమానమైంది. ఎప్పుడు కానీ ఇంతే ఉండిద్దండి, చేసుకునేది చేసుకుంటుంటే ఖర్చు అయ్యే అవుతానే ఉంటాయి. కాకపోతే మీరు ఎలా తీసుకుంటారు అక్క బిల్లు అని చెప్పి కొంతమంది అడిగారు కాబట్టి బిల్లు వీడియో కూడా చేయటం జరిగిందండి. కొత్తగా కుట్టే వాళ్ళు ఎవరికైనా యూజ్ అయితే ఉపయోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.